హలో అండి, ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మేము ముగ్గురు అనుకుంటున్నారా? ఏం లేదండి, వినాయక చవితి కదా. మార్నింగ్ నుంచి ఒకటే వర్షం అనమాట. సరదాగా బయటకు వెళ్దాము, బోర్ కొట్టేస్తుంది ఇంటి దగ్గర అని తనంటే మా పాప నేను కలిసి తనతో పాటు బయటకు వచ్చాము. బయటకు వస్తే అసలు మల్కాజ్గిరిలో అసలు ఎలా ఉందంటే కళకళలాడిపోతుందన్నమాట. వర్షం ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాము, కానీ చాలా బాగా జరిగింది. ప్రతి గల్లీకి కూడా పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి గొడుగులు పెట్టుకొని మరీ చాలా బాగా కొనసాగించారనమాట ఈ పండగ. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది రోడ్డు మీదకి వచ్చేసరికి, కళకళలాడేసరికి. తను అన్నాడు, ఈ రోడ్డు మీద అంతా ఏం తిరుగుతామో డిమార్ట్కి వెళ్దామని మా పాపని నన్ను డిమార్ట్కి అయితే తీసుకొచ్చాడు. నేను వచ్చేసి ఒక డ్రెస్ తీసుకున్నాను, పాపకు వచ్చి రెండు నైట్ డ్రెస్సులు తీసుకున్నాను. కావాల్సినవి చిన్న చిన్న షాపింగ్ చేసామన్నమాట. మీ ఇద్దరిని తీసుకొచ్చిన పాపానికి నా పర్స్ అంతా ఖాళీ చేసేసారని తను ఒకటే గోలన్నమాట. మరి ఆడపిల్లల్ని బయటికి తీసుకొస్తే షాపింగ్ చేస్తే అలాగే ఉంటుంది కదండి. ప్లీజ్ నేను కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉన్నది ఏంటన్నది. మా మల్కాజ్గిరి అయితే మా షాపింగ్ అంతా అయ్యేసరికి నైట్ అయిపోయింది. ఈవినింగ్ 6కి వెళ్ళిన వాళ్ళం నైట్ 9, 8:30కి అలా వచ్చామన్నమాట. చాలా బాగుంది నైట్ డెకరేషన్స్. మీకు ఎలా ఉంది ఫ్రెండ్స్ చూడండి.